అందరికి నమస్కారాలు ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత తర్వాత చాలా ఎలక్షన్ చూశాం ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడూ జరగలేదు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కూడా నాకు గుర్తు ఇంత హిస్టారికల్ విక్టరీ ఎప్పుడు రాలేదు అదే సమయంలో అది అయిన తర్వాత నిన్నని ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షులు గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను అదే వారికి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి ముక్కు తీర్చుకోవడానికి నడిచి వచ్చేవాడు అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సులో వెళ్ళావడం అదే నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు నేను వచ్చేటప్పుడు చూస్తే ఎవ్వరు కూడా బ్రతకలేరు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు దానికి కారణాలు నేను కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపోవాద కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణ విక్షడచ్చు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం ఆలోచిస్తున్నాను ఒకసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టి ಅಂದರೆ ನೇನೆ ಎಪ್ಪಡೂ ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ పవర్టీ నేషన్ జీరో పవర్టీ స్టేట్ జీరో పవర్టీ డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణాలతో ముందుకు పోయే పరిస్థితి అదే సమయంలో ఆర్థిక అసమానతను తగ్గించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల ప్రభుత్వ విధానాల వల్ల ఒకప్పుడు హైదరాబాద్లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా వన్ పాయింట్ ఫోర్ నైన్టీ ఫైవ్ సిపిఎం రోడ్ అది నైన్టీ ఫైవ్ లో ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అంటే కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలు శ్రీకారం తింటాం అన్ని ఎలక్షన్లు తెలుసుకుంటూ వచ్చాను అదే సమయంలో మీరు చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలంతా హైదరాబాద్కి రావడం మొదలుపెట్టారు నేను పిలవలేదు కానీ వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఆ తీసుకొచ్చాము దాని ఈ రోజు అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయాలు కళను అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకునేందుకు ఒకటే కోరుకున్నాను వెంకట నా భారతదేశానికి ఒక పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం ఏమీ వస్తున్నారు అనుకుంటా భారతదేశంలో కుటుంబ వ్యవస్థ మీరు చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి విషయాలు మనం నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునింది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరైనా కానీ ఇబ్బందుల్లో ఉంటే ఇలాంటి వచ్చినప్పుడు జైలు పోయినప్పుడు కుటుంబ సభ్యులకే ఆలోచించేవాడు రెండుసార్లు పాత్ర లేకపోతే లాయర్ అలవా చేసేవారు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామిని కోరుకునేదేను భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శం వేరే దేశాలైన కుటుంబ వ్యవస్థ ఉండదు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించారు ప్రతి ఒక్కరికి రెండవది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలువెలుపు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్లో ఒక్క పొద్దు నుండి నిష్ఠతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాళ్ళం ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలని ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళింది భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జలూస్ ముస్లింస్ అంతా మక్కా కడతారు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చిన మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశం ఇక్కడికి వస్తా ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి టీటీడీ ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధ చిప్పి చిప్పటికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మించి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది పలుకుతాం అయితే ఇక్కడ నేను ఆయన కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడంలో కూడా ఇదే రాస్తా ఉంటే చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ వన్ గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వారు ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ వ్యయంగా పనిచేయడానికి ఆయన నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని మరి ప్రజల సహకారం కూడా మరి ఉన్నారు అదే మరి ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేనే ప్రారంభించా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే మీరు ఈరోజు రోడ్లు చూస్తే బ్రహ్మాండ రోడ్లు వచ్చాయి హాస్క్ రోడ్లు అనిపోయినాయి కానీ నేషనల్ హైవేస్ వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్ నేషనల్ హైవే వేసినప్పుడు గుర్తుపెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పాయి గారు దేశం మొత్తం గోల్డెన్ అండ్ లెటర్ రూల్స్ వచ్చింది ఇప్పుడు జిల్లా రోడ్లు వచ్చి అన్నీ ఫస్ట్ టెలిఫోన్ మీరు ఫోన్ ఫోన్లు కట్టుకున్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం అన్నారు ఇప్పుడు ఫోన్ లేకపోతే బతికే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అది అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక వెపన్ అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయిపోయే పరిస్థితి వచ్చింది నాలుగు కాలంలో అందుకని ఈ రెండూ కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమాలు శ్రీకారం ఉండాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పం ఇది నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళు మునిపి నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి పెట్టి రాజకీయాలపైన వేరు ఆధారపడకూడదు ఆ రోజు నేను మా మిస్సెస్సే కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనవడు కానీ ఎవ్వరు ఆధారపడకుండా ఆ రోజు ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళకు కాదు చేయాల్సింది అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి నా జీవితంలో నేను చేసిన ఫ్రెండ్ టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను రుణపడం లేదు నిన్న జరిగిన ఎన్నికల చూస్తే ఎవ్వరికీ నమ్మకం లేదు భయపడ్డారు కానీ నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ప్రజల మీద అపారమైన గౌరవం ఉంది నేను ఒకే మాట చెప్పాను ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి తెలుగువారి ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి మీ బాధ్యత మీరు నిర్వహించమని చెప్పారు ఆ బాధ్యత వాళ్ళు నిర్వహించారు వాళ్ళు నిలిచారు ప్రజలు గెలిచారు రాష్ట్రాలు నిలబెట్టారు వాళ్ళని మేము గౌరవించాలి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టా నేను ఏ ఒక్కరి వ్యక్తిని కాదు వెంకటేశ్వర స్వామి సమక్షాలు చెప్తున్నా నేను అందరి వాటిని ఐదు కోట్ల ప్రజల మనిషిని నేను ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన వ్యక్తిని అయితే ఇక్కడ పనిచేసినప్పుడు రకరకాల మీడియా ఉన్న మీరు ఒక పని చేశారు కొంతమంది అయితే ప్రజాస్వామ్యం కోసం పోరాడి నిర్ధారపూని రాత్రులు కోర్టు చుట్టూ దిగే పరిస్థితి మీ మనోభావాలు వచ్చే వాస్తవాలను కూడా చెప్పలేని దుస్థితి నిర్వహించారు రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీ కార్యకర్తలు విపరీతమైన క్షోభం అనుభవించారు సాటర్డే వస్తే ఎక్కడ ప్రొప్లైన్ వస్తుందో లేకపోతే ఎక్కడ ఫార్టీ వన్ కేసులు పెట్టి అరెస్ట్ చేసేస్తారు అందరూ భయపడిన రోజులు నిర్ధార లేని రోజులు ఇప్పుడు ఎక్కడ చెట్టు నరికే పని లేదు అర్థాలు కట్టే పరిస్థితి లేదు లేకపోతే పంపించే పరిస్థితి లేదు కానీ ప్రజా పాలన స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అయితే మళ్ళీ చెప్తున్నా ఇంకొక పక్కన ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇంకొక పక్కన సోషల్ యాక్టివిస్ట్లు ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా మాకు ఇది అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితిలో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఒక రెండు కాదు అన్ని వర్గాలు ఇబ్బంది ప్రతి ఒక్కరికి జాయిన్ జరుగుతున్నా నా మీద హోప్ పెట్టుకున్నాను ఆ హోప్ని నేను నిరూపించుకోవాలి ఏ ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో నష్టపోయారో ఉందా నేను ఏం చేయాలి తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి భగవంతుడు ఆ శక్తి తెలుగుదేశానికి ఇచ్చాడు అందుకే నేను ఎక్కడ రాగద్వేషాలు లేవు అదే సమయంలో ప్రజలు కూడా గురుతున్నాం ఓట్లు వేసాం మా బాధ్యత అయిపోయింది కాకుండా అనునిత్యం మమ్మల్ని నడిపించండి ఆశీర్వదించండి ప్రభుత్వంలో భాగస్వామి కండి అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు నాకు చాలాసార్లు మీకు చెప్పాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూలో ఉంటుంది అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఉండేది గ్లోబల్ సిటిజన్స్ హైయెస్ట్ పరకా టైన్కమ్ వాళ్ళకి వస్తుంది ఏ దేశానికి పోయినా అమెరికాకు పోయినా ఆస్ట్రేలియాకు పోయినా ఆఫ్రికాకు పోయినా స్విట్జర్లాండ్కి పోయినా ఎక్కడ ఒక పాస్ట్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు అంటే ఎన్ని ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదేళ్ళు సాధించాం ఇది సాధించామంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకున్నాం ఐటీని అందిపుచ్చుకున్నాం అందిపుచ్చుకున్న తర్వాత అంచెలంచెలుగా ముందుకు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చేసే పరిస్థితికి వచ్చా భారతీయులు వన్ ఆఫ్ ది బెస్ట్ ఆంటర్ప్రీనర్స్గా తయారయ్యారు అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్ లో భారతీయులు పెద్దగా రాణిస్తారు సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానంలో తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ కమిట్మెంట్ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలి ఎంత తొందరగా వీనైతే అంతవరకు చేయాలి స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నేను చెప్పాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు ఒకటే మాట చెప్పాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ కడుతుంది మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ ఒక నగరాన్ని నిర్మాణం చేయమే కాకుండా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి రుణం తీర్చుకుంటాను వచ్చాను అదే స్ఫూర్తూ అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈరోజు పడకేసే పరిస్థితులు వచ్చాయి అమరావతి విధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీళ్లు వాస జీవనాడి గోదావరిలో కలిగేసే పరిస్థితికి వచ్చారు ఈ రెండు కూడా మళ్ళా సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణకు ఈరోజు హయ్యెస్ట్ పరకాపట ఇన్కమ్ కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎకోసిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకుందాం అందుకే ఈ రెండు ద్వేయాలతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఇప్పటికీ ఇప్పుడు మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డీఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ కార్యకర్తల సెక్యూరిటీ ప్రజల సెక్యూరిటీ బాగుండాలని కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్దించమని కోరుకున్నాను వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన క్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు తెల్లవారుజావాల మూడు గంటలకు శుభ్రవారం దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతిని కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యాను ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోగన్ ఉండాలి ఏడుకుండలవాడ వెంకట వెంకటరమణ గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోగనే ఉండకూడదు వేరే వ్యక్తిని అప్ప రాకూడదు ఆ దేవుతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా స్కిటో యూపీవీసీ విండోస్ యుపివీసీ పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టీషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును சரசமையே லே சுபிரமணியம் ஆச்சாரி கே நம்பர் நைன் செல் நம்பர் 9701643110 டபல் வந்து நாகமந்திரம் நெல்லூரு ரோடு நாகமந்திரம் எதுகிரவ